హలో ఎవ్రీవన్, నమస్తే. చూడండి గైస్, హిస్టరీలో ఫస్ట్ టైం India ఇంత పెద్ద స్కేల్లో కంటిన్యూస్గా నోటామ్లను డిక్లేర్ చేస్తుంది. Pakistan తో మన బార్డర్ అయినా, అరేబియన్ సీ అయినా, even north east India region అయినా, అండ్ లాస్ట్ మీరు సెంట్రల్ ఇండియాలో చూసిన అక్కడ కూడా India యుద్ధ విన్యాసాలు, వార్ ఎక్సర్సైజెస్ చేయబోతుంది. అక్కడ కూడా నోటామ్ ఇష్యూ చేసిండ్రు. అసలు ఈ నోటామ్ అంటే ఏంటి? NOTAM full form notice to airmen. దీని అర్థం ఏంటంటే అన్ని సివిల్ ఏవియేషన్ ఎయిర్లైన్స్కి ఒక మెసేజ్ పంపించిండ్రు, రాబోయే కొన్ని రోజుల్లో ఈ రీజియన్స్లో మీ ఎయిర్ క్రాఫ్ట్లని ఏవి ఫ్లై చేయకండి, ఎందుకంటే ఇక్కడ మిసైల్స్, ఫైటర్ జెట్స్ ఫ్లై అవుతాయని. సో ఇది మన India తీసుకున్న ఒక అన్ప్రెసిడెంటెడ్ స్టెప్, అంటే ఇప్పటి వరకు చరిత్రలో జరగనిది. మన వెస్టర్న్ బార్డర్, ఈస్టర్న్ బార్డర్ రెండింటిలోనూ ఒకే నెలలో ఇన్ని నోటాంలు ఇష్యూ చేయడం నేను ఇప్పటి వరకు ఎప్పుడూ చూడలేదు. ఇక్కడ అసలు క్వశ్చన్ ఏంటంటే, ఈ something big about to happen, ఏదైనా పెద్దది జరగబోతుందా? కొన్ని వీక్స్ ముందు లిటరలీ పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ ఖవాజా ఆసిఫ్ ఏమన్నాడంటే, the risk is real, India తో ఒక పాసిబుల్ వార్ జరగచ్చు, అఫ్ కోర్స్ ఈసారి బెటర్ రిజల్ట్స్ కోసం ట్రై చేస్తాం అని కూడా యాడ్ చేసిండు. వాళ్ళ దృష్టిలో బెటర్ రిజల్ట్స్ అంటే వాళ్ళ ఎయిర్ బేస్ల మీద మిసైల్ పడకుండా చూసుకోవడం కావచ్చు. బట్ ఆ స్టేట్మెంట్ చాలా మ్యాటర్ అవుతుంది గైస్, ఇది గుర్తుపెట్టుకోండి. మరోవైపు నార్త్ ఈస్ట్ India కి సంబంధించి ఒక పెద్ద సెక్యూరిటీ ఇష్యూ రైజ్ అయింది. ఇప్పుడు Bangladesh మీడియా అండ్ వాళ్ళ ఆఫీసర్లు కంటిన్యూస్ గా నార్త్ ఈస్ట్ గురించి స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. అంతేకాదు, రీసెంట్ గా పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ISI Bangladesh లో తమ ఫుట్ ప్రింట్స్ ఎస్టాబ్లిష్ చేయడం స్టార్ట్ చేసిందని న్యూస్ వచ్చింది. ఫుట్ ప్రింట్స్ అంటే లిటరలీ ISI Bangladesh capital ఢాకాలో వాళ్ళ సెల్ ని సెటప్ చేసింది. ఈ పాకిస్తానీల ప్రయత్నం ఏంటంటే మన నార్త్ ఈస్ట్ రీజియన్ పై ఫోకస్ పెట్టి India కి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడం. ఇదంతా ప్రాపర్గా డాక్యుమెంట్ అయింది. పాకిస్తానీ జనరల్స్ వెళ్ళి మహమ్మద్ యూనిస్ ని కలవడం, గ్రేటర్ Bangladesh మ్యాప్ ఉన్న ఆ ఫేమస్ బుక్ కవర్ బయటకి రావడం, ఇవన్నీ కోఇన్సిడెన్స్ కాదు గైస్, ఇవన్నీ మన కళ్ళ ముందే జరుగుతున్నాయి. అందుకే India ఇప్పుడు తన నైబర్హుడ్ కి ఒక ప్రాపర్ మెసేజ్ పంపాలి. Indian military is ready to protect India sovereignty. రేపు మనపై ఏదైనా అటాక్ జరిగితే ఆపరేషన్ సింధూర్ని కంటిన్యూ చేస్తామని India గట్టిగా చెప్తుంది. దీని గురించి మన వైస్ అడ్మిరల్ కూడా ఒక ఇంపార్టెంట్ స్టేట్మెంట్ ఇచ్చిండు.
Operation Sindoor is still on. మేము చేస్తున్న ఈ ఎక్సర్సైజ్ల ద్వారా ఇదే మెసేజ్ పంపుతున్నాం. మేము రెడీగా ఉన్నాం, డిప్లాయ్ చేసి ఉన్నాం, ఇది ఆగిపోలేదు, కంటిన్యూ అవుతూనే ఉంది అని. That is a very simple message that we are looking at. ఈ వీడియో చాలా స్ట్రాంగ్ మెసేజ్. ఇలాంటి టైంలో ఇండియాలోని డిఫరెంట్ కార్నర్స్ లో నోటాంలు ఇష్యూ అవుతున్నప్పుడు, ఇండియన్ మిలిటరీ అట్మోస్ట్ ప్రిపరేషన్ లో హై అలర్ట్ లో ఉన్నప్పుడు, పాకిస్తాన్ ప్రోపగండా IT wing ఒకటి యాక్టివ్ గా ఉంది. వాళ్ళు చాలా ఏఐ ఫేక్ వీడియోస్ క్రియేట్ చేసి సర్క్యులేట్ చేస్తున్నారు. ఫేక్ అకౌంట్స్ తో ఇండియా యూట్యూబ్ ఛానల్స్ కింద కామెంట్స్ చేస్తున్నారు. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా గైస్, ఇలాంటి ఆర్టిఫిషియల్ ఆల్టర్డ్ వీడియోలని అస్సలు నమ్మకండి. ఎగ్జాంపుల్, ట్విట్టర్లో వెరిఫైడ్ టిక్, లైక్ డబ్బులు ఇచ్చి కొనుక్కోవచ్చు ఇది, ఇలాంటిది ఉన్న అకౌంట్ ఇది. మన లెఫ్టినెంట్ జనరల్ గారి ఫేక్ ఏఐ వీడియోని షేర్ చేసింది. ఆ ఫేక్ వీడియోలో బీహార్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి పొలిటికల్ ఇమేజ్ బూస్ట్ కోసం మేము ఈ మిలిటరీ యాక్టివిటీ చేస్తున్నాం అని చెప్పినట్లు క్రియేట్ చేసిండ్రు. ఇది ఫేక్ అని PIB, press information bureau కూడా కన్ఫర్మ్ చేసింది. అన్ఫార్చునేట్ గా కొందరు ఇండియన్ యూట్యూబర్స్ కూడా వ్యూస్ కోసం ఇలాంటి వీడియోస్ లని ప్లే చేస్తున్నారు. సో మీరు కామెంట్ సెక్షన్ లో చూసే ప్రతిదీ నమ్మకండి. వాడు ఇండియన్ పేరు మీద పాకిస్తాన్ ప్రోపగండా స్ప్రెడ్ చేస్తుండొచ్చు. సెకండ్, మీరు ట్విట్టర్ లో, ఫేస్బుక్ లో చూసే వీడియోస్ జెన్యూనా లేక ఏఐ వీడియోనా అని చెక్ చేసుకోండి. ఆ ఫేక్ వీడియో ఇదే.
Soldiers, we all know these so-called threshold exercises are being pushed for political optics to boost image for the Bihar elections.
కానీ ఒరిజినల్ వీడియోలో ఆయన చెప్పింది ఏంటంటే, ఇండియా ఇప్పుడు ఒక న్యూ నార్మల్ ఎస్టాబ్లిష్ చేసింది. ఇకపై ఇండియాపై ఏ టెర్రరిస్ట్ అటాక్ జరిగినా దాన్ని యాక్ట్ ఆఫ్ వార్ అంటే యుద్ధంగా పరిగణిస్తాం. ఇది చాలా ఇంపార్టెంట్. Indian Army దీనికి తగ్గట్టుగానే ప్రిపేర్ అవ్వాలి. సో సౌత్ వెస్టర్న్ కమాండ్లో మేము కొన్ని స్టెప్స్ తీసుకున్నాం. రేపు ఎవరైనా ఏదైనా మిస్ అడ్వెంచర్ చేస్తే ఇమ్మీడియట్గా ఫుల్లీ ప్రిపేర్డ్గా రెస్పాండ్ అవ్వడానికి ఈ ప్రిపరేషన్ అని ఆయన క్లియర్గా చెప్పిండ్రు. ఇక నార్త్ ఈస్ట్లో ఇన్ని నోటాంలు ఎందుకు ఇస్తున్నారంటే, నేను ఒక ప్యాటర్న్ నోట్ చేసిన, ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. 2020, 21, 22, 23 ఈ ఇయర్స్లో నార్త్ ఈస్ట్లో ఇయర్కి ఒకటి లేదా రెండు మిలిటరీ ఎక్సర్సైజ్లు మాత్రమే జరిగేవి. ఫర్ ఎగ్జాంపుల్, 2020లో సంప్రీతి ఇండియా Bangladesh, 2021లో హిమ్ విజయ్, 22లో కాజిన్ ఇండియా కజకిస్తాన్, 23లో రెండు. కానీ ఎప్పుడైతే Bangladesh లో షేక్ హసీనాని పడగొట్టి మహమ్మద్ యూనుస్ పవర్లోకి వచ్చిండ్రో, 2024 నుంచి నార్త్ ఈస్ట్లో ఈ ఎక్సర్సైజ్ల నంబర్ సడన్గా పెరిగిపోయింది. 2024లో Shakti India France, Nomadic Elephant India Mongolia, Purvi Prahar జరిగినాయి. ఇప్పుడు 2025లో ఈ నంబర్ 5 టైమ్స్ పెరిగింది. ప్రచండ్ ప్రహార్, అచుక్ ప్రహార్, యుద్ధ కౌశల్ 3.0, అన్ని నార్త్ ఈస్ట్లోనే. ఇప్పుడు జారీ చేసిన నోటాంలతో కలిపి ఒకేసారి western border, eastern border, central India లో ఎక్సర్సైజ్లు చేయడం, దీంతో పాటు ఒక మిసైల్ టెస్ట్ కూడా ప్లాన్ చేయడం, ఇవన్నీ ఒకేసారి జరగడం చాలా రేర్ అండ్ ఇలా ఎప్పుడూ జరగలేదు. Operation Sindoor ముందు కూడా ఇండియా ఇంత ప్రిపేర్డ్గా లేదు, కానీ ఇప్పుడు ఉంది. అందుకే అందరూ అడుగుతున్నారు, ఏదైనా పెద్దది జరగబోతుందా అని, లేదా ఏ మిస్ అడ్వెంచర్ చేయొద్దు, Indian Army రెడీగా ఉంది అని ఇండియా తన పక్క దేశాలకి మెసేజ్ పంపుతుందా? ఈ టాపిక్ పై ఇంకా చాలా డెవలప్మెంట్స్ వస్తాయి గైస్, చాలా న్యూస్ వస్తుంది. నేను మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటా. వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Geopolitics, current affairs, business case studies and crime documentaries మీద జెన్యూన్ కంటెంట్ ఉంటుంది మన దగ్గర. వెళ్లే ముందు కామెంట్ సెక్షన్లో జై హింద్ అని తప్పకుండా రాయండి. జై హింద్, జై భారత్, వందే మాతరం.